శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా భూమిపై ఏర్పడినటువంటి విశేషములు, jambhudweepamu, వాటి వర్ణనల అనేటువంటి సందర్భంలో ఉన్నామండి. మేరు మేరువు మున్నగు పర్వతముల నుండి వేల సంఖ్యలో పుణ్యనదులు ప్రవహించుచుండును. అవి ఆ పర్వతములకు పుత్రికల వంటివి. జంబూద్వీపమందు భాగమైన భారతవర్షము కర్మభూమి అనబడును. ఏమంటారండి భారతవర్షాన్ని? కర్మభూమి అంటారండి. తక్కిన వర్షములలో నివసించువారు దేవతల లోకముల నుండి భూమికి దిగివచ్చిన వారు. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారండి, సృష్టి ఆరంభమునందు భరతవర్షమున మాత్రమే భౌతిక శరీరములతో పుట్టిన నరుల జనసంఖ్యగా ఉండిరి. మిగిలిన ప్రదేశములలో స్థూల శరీరములు లేక సూక్ష్మ శరీరములతో తిరుగుచుండు నరులు వానరులు ఉండేటివారు. చూడండి విచిత్రం, భరతవర్షంలో ఒక్కదానిలోనే భౌతిక శరీరంతో మొట్టమొట్ట ఉండేవాళ్ళటండి. మిగిలినదంతయు వృక్షములు, ప్రాథమిక జంతువులు, ఖనిజములు, నదులు, మహాదేహములు గల జలచరములు, స్థూలదేహములు లేని నరులు కూడా పరిపాలనము, నాగరికత, రాజ్యాంగము మొదలైనవి కలిగి ఉండేటివారు. వారి దేహములు భౌతిక నరుల దేహముల కన్నా చాలా పెద్దవి. మరియు వారికి కామగమనము, కామరూపము సామాన్య సామర్థ్యములుగా ఉండేటివి. భౌతిక దేహములు లేనప్పుడు మనస్సును బట్టి గమనము ఉండును. భౌతిక దేహాలు లేకపోతే ఏముంటుందని మనస్సును బట్టి గమనం ఉంటుంది. ఎచటికి పోవలెననిపించినచో అచట ఉందురు. ఎంత పరిమాణము కావలెననుకున్నచో దేహము అంత పెద్దది చిన్నది అగును. వానరులకు భౌతిక దేహములు లేనట్లును కామరూపులుగా జీవించినట్లును వాల్మీకి రామాయణమున బాలకాండలో వానరోత్పత్తి వర్ణనము వలన తెలియును. వానరులు, దానవులు, అసురులు, రాక్షసులు మున్నగు వారందరును ఈ తరగతి వారే. వారిలో యుద్ధములు కూడా సంకల్ప రూపములు. గెలిచిన వాని సంకల్పము లక్షల మందిని చంపును. రామాయణ యుద్ధమున పాల్గొనిన వారి సంఖ్యలను గమనించినచో వారు భౌతిక దేహములతో ఉన్న ఎడల ఈ భూగోళముపై చోటు చాలదు. చూడండి, శ్రీమద్ రామాయణం చదువుకుంటుంటే మనకి డౌట్ వస్తుంది. ఆ సందేహం కూడా ఇక్కడ నివృత్తి అవుతుందండి. మాస్టర్ ఏమంటున్నారు, రామాయణ యుద్ధంలో పాల్గొన్న వాళ్ళ సంఖ్య చాలా పెద్ద సంఖ్య. ఆ సంఖ్యను గనక మనం గమనిస్తే వారు భౌతిక దేహములతో ఉన్న ఎడల ఈ భూగోళంపై చోటే సరిపోదంటున్నారు. కొన్ని కాలములలో పరిణామవశమున సంకల్పమును బట్టి తాత్కాలికముగా భౌతిక దేహములు ధరించుట కూడా కనిపించును.
రాముడు మున్నగు వారు భరతవర్షమునకు సంబంధించిన వారు అగుటచే పూర్తిగా భౌతిక దేహములు ధరించిన నరులు. వారికిని ఈ భౌతిక దేహములు లేక చరించు వారికిని మిత్ర సహచరత్వాది సంబంధములు కూడా ఉన్నవి. భౌతిక దేహము లేని వారిలో ఋషులు, మునులు, సిద్ధులు మున్నగు సన్మార్గులను, అసురులు, వానరులు మున్నగు మోటువారును కూడా కలరు. ఆయా జాతులకు నాగరికత కలుగు కాలములలో ఆంజనేయుడు, జాంబవంతుడు మున్నగు మహనీయులు అప్పుడప్పుడు వారి నడుమ కలిసి తిరిగిన కాలములును కలవు. సామాన్యముగా ఈ సూక్ష్మదేహముల వారు వందల కొలది సంవత్సరముల ఆయువు కలిగి ఉందురు. ఆంజనేయుడు, జాంబవంతుడు మున్నగు వారు యుగముల తరబడి ఆయుర్దాయము కలిగి ఉందురు. ఈ భారతవర్షమును భౌతిక దేహధారులు మొదట నరులుగా దిగిన భూమి అందురు. భారతవర్షమును ఏమంటారండి? మొట్టమొదట నరులుగా దిగిన భూమి అంటారటండి. ఇందే భౌతిక కర్మలు ప్రారంభమైనవి కనుక ఇది కర్మభూమి. మిగిలిన వర్షముల వారు పుణ్యములను అనుభవించుచు కర్మాచరణము అక్కరలేక మిగిలిన వర్షములలో జీవించుచున్నారు. వారికవి భూలోకమున స్వర్గ నివాసములు. అట్టివారు పదుల వేల సంవత్సరములు జీవింతురు. ఒక్కొక్కనికి కొన్ని ఏనుగుల బలముండును. దేవతలతో సమానులై వజ్రదేహములతో జీవించుచుందురు. వారికి నిద్ర, మరపు, పొరపాటు ఉండవు. మనస్సు పనిచేయుటకు భౌతిక మస్తిష్కము అందలి జీవకణములను అక్కరలేదు. కనుక నిద్రా మొదలగునవి ఆవశ్యకములు కావు. విలాసమునకై సంకల్పించుకొని నిద్రాదులు అలవరుచుకొనవచ్చును. ఎప్పుడునూ సంతోషముతో ఉందురు, భయముండదు. కనుక అసత్యము, కపటము ఆవశ్యకములు కావు అంటూ ఉన్నారండి. ఈ రకంగా మనకి ఈ భరతవర్షాన్ని వర్ణన చేస్తూ ఉన్నారు. మిగిలిన వర్షములు వారికి మోక్షము అక్కరలేదు. మాస్టర్ చెప్తూ ఉన్నారండి. కారణం ఏంటి? ఎందుకు మోక్షం అక్కర్లేదు? కారణమేమనగా భౌతిక కర్మలు లేవు కనుక కర్మబంధములు తప్పనిసరి కావు. అంటే మొట్టమొదట భౌతిక దేహంతో ఉన్నటువంటి భూమి, మానవులు భౌతిక దేహదారులుగా ఉన్నటువంటి భూమి భారతవర్షం అని చెప్పారు కదండి. వీళ్ళకో వీళ్ళకి భౌతిక దేహం లేదు.
భౌతిక కర్మలు లేవు కనుక కర్మబంధములు తప్పనిసరి కావు. నిరంతరము జనన మరణములని ఉండవు. ఎప్పుడో ఒకమారు పుట్టుదురు, ఎంతో కాలము తర్వాత కానీ చనిపోరు. అంటే పుట్టుకలు కూడా మిక్కిలి స్వల్ప సంఖ్యలో ఉండును అంటున్నారండి మాస్టారు. స్త్రీ పురుష కామ సౌఖ్యము నిరంతరముగా అనుభవించుచుందురు. అంటే ఏంటంటే మాస్టర్ చెప్తూ ఉన్నారు, వీరికి కామము సంకల్ప రూపమే కనుక దేహస్పర్శయు అలసట మున్నగునవి ఉండవు. ఆ తర్వాత వారికి త్రేతాయుగ కాలము ఆయుర్దాయము. త్రేతాయుగ కాలము ఆయుర్దాయం అటండి. వామ్మో, త్రేతాయుగం ఎంత ఉంటుందో అంత ఆయుర్దాయమట. ఈ ఎనిమిది వర్షముల యందును దేవతాగణము కూడా తమ తమ సేవకులతో వచ్చి ఉపచారములు చేయించుకొని సుఖములు అనుభవించుచుందురు. కారణమేమనగా వారికి వివిధ ఋతువులలోని సుఖానుభవ భేదములు ఈ భౌతిక జగత్తున తప్ప పైలోకములలో ఉండవు. సుఖానుభవ భేదములు ఈ భౌతిక జగత్తునే ఉంటాయిటండి, పైలోకాల్లో ఉండవట. చిగురుటాకులు, పూలు, పండ్లు భౌతిక దేహములు మాత్రమే కదా. అట్లే లతలును వృక్షములును వానితో నిండిన అరణ్యములందును విహరింతురు. వర్షములు పడుచోట కొండలోయలయందు కూడా విహారము వారికి ఇష్టము. అప్పుడే విచ్చుకొనిన పద్మముల పరిమళమునకు సంతోషింతురు. హంసలు విహరించు కోనేళ్లలో తిరుగుదురు. నీటికోళ్లు, బాతులు, బెగ్గురు పిట్టలు, చక్రవాకములు విహరించుచుండగా చూచుట వారికి ఆనందము. తేనె త్రాగి మత్తెక్కి ఝంకారము చేయుచున్న తేనెటీగలున్న చోటు అన్నచో ఇష్టము. తమతో వచ్చిన దేవతా స్త్రీలు ఆ వనములలో విహరించుచు త్రిప్పుకొనుచు పకపక నవ్వుచు ప్రక్కచూపులు చూచుచుండగా వీరు వారితో విహరించుచు కాలము గడుపుచుందురు. జంబూద్వీపమందలి ఈ తొమ్మిది వర్షముల యందును నారాయణుడు జీవులకు జ్ఞానము అనుగ్రహింప తలచి అనేక లీలలు కల్పించి తిరుగుచుండును. ఆ తర్వాత ఇలావృత వర్షము అంటున్నారండి. ఇలావృత వర్షం ఎలా ఉంటుంది? ఇలావృత వర్షమునకు అధిపతి శివుడు. అందు వనములన్నీయు పార్వతీదేవి విహారము కొరకు ఏర్పడినవి. అచటికి పురుషులు ఎవ్వరు వచ్చినను స్త్రీలైపోదురని పార్వతీదేవి శాపము. ఆ వనమున పార్వతీదేవి ప్రతిదినము కొన్ని వేల మంది స్త్రీలతో వచ్చి పరమేశ్వరుని అర్చించుచుండును. అచ్చటి ప్రజలు శివుని దర్శించి అతనిని ప్రకాశింపచేయు మంత్రములతో పూజ చేయుచుందురు. ఇందు పుష్పములు ఫలింపవు అనగా అన్నియును స్త్రీ వృక్షములే ఉండును కాని పురుష వృక్షముల పరాగ సంపర్కము ఉండదు. మాస్టర్ చెప్తూ ఉన్నారండి. పుష్పములు ఫలించవు అంటే అర్థం ఏంటో చెప్తున్నారు.
ఇవి ఇవి మాత్రమే భౌతిక దేహ జీవులుగా ఉండును. జంతుజాలములు క్రిమికీటకాదులలో కూడా పురుష దేహములు ఉండవు. అనగా స్త్రీ పురుష భేదము లేని దేహములు ఉండును. ఒక్కొక్కటి చీలి రెండు దేహములగును. ప్రతిదాని యందును గల జీవుడు ఒక్కడే అందలి పురుషుడు, అతడే అంబికాపతి అంటూ ఉన్నారండి. ఆ తర్వాత భద్రాస్వవర్షము. ఆ భద్రాస్వవర్షంలో ఎలా ఉంటారు ఏంటి చెప్తూ ఉన్నారండి. భద్రాస్వవర్షమున భద్రస్రవు అను పేరు ఒక ప్రభు ఉండును. భద్రస్రవుడు అను పేరుతో ఒక ప్రభు ఉంటాటండి. అతడు మేరు పర్వతము వంటి ధైర్యము కలవాడు. అచ్చట సముద్రము వరకు గల భూమిని అతడు పరిపాలించుచుండును. అతని ఇష్టదైవతము హయగ్రీవమూర్తి. అతడు ఆ దేవుని నిరంతరము ధ్యానించుచు స్తుతించుచు జపము తపము పూజ అనుష్ఠానము చేయుచుండును. అతడు చాలా సత్ప్రవర్తనము కలవాడు. ఇవన్నీ భూమి మీద ఉన్నటువంటి వివిధ వర్షములండి. అతడు ఉచ్చరించు ప్రధాన మంత్రము యొక్క సిద్ధి వలన వెంటనే మోక్షము కలుగును. అచ్చటి జీవులందరూ అదే మంత్రముతో హయగ్రీవుని కొలుచుచుందురు. దీనికి మాస్టర్ చెప్తూ ఉన్నారండి, భద్రాస్వమనగా శుభములు కలిగించు గుర్రము. ఇచ్చట అశ్వమన్నది ప్రాణమయ కోశమునకు సంకేతము. అది శబ్దమయ ప్రవర్తనము ప్రధానముగా అచ్చటి జీవులను పరిపాలించుచుండును. కేవల శబ్దగ్రహణము వలన మాత్రమే ఆ జీవులు పోషింపబడుచున్నవి. చెట్లకు సూర్యరశ్మి ఎట్లు ఆహారమో ఆ జీవులకు అట్లు శబ్దమొక్కటే ఆహార కారణము. వారు వివిధ శబ్దములు చేయుచు వినుచు శబ్ద తరంగములతో జీవించుచుందురు. కనుకనే వారి ప్రభువు పేరు భద్రస్రవుడు లేక భద్రత కలిగించు చెవులవాడు. అచ్చటి జీవులకు ప్రాణమయ కోశము మిగిలిన వానికన్నా మిక్కిలి ప్రాధాన్యము వహించుటచే గుర్రముల వలె జీవింతురు. గుర్రము పండుకొనదు, నిద్ర కూడా నిలబడియే పోవును. చెవులెప్పుడునూ శబ్దమునందు మేల్కొని నిక్కపడుచుకొని ఉండును. దేహము చర్మము కూడా ఎచ్చటనైనను స్వతంత్రముగా కదలించకలదు. ఈ లక్షణములన్నీ అచ్చటి వారికి ఉండును అంటూ ఉన్నారండి. కనుక దీని పేరు పేరులోనే ఉందండి భద్రాస్వవర్షము. ఆ తర్వాత హరివర్షము అంటున్నారండి. హరివర్షమునకు నరహరి అను పేరు గల నరసింహుడు రాజు. అందున్న జనులు దితి సంతతి అయిన దైత్యులును ధనువు సంతతి అయిన దానవులును అయినను వారందరును ఉత్తములైన మహనీయులు.
ప్రహ్లాదుడు మున్నగువారు తమ వంశములకు నాయకులు. అచ్చటివారు ఉదయముననే స్నానము చేసి ప్రహ్లాదుడు మున్నగు పెద్దలతో కలసి నరసింహుని దర్శించుచుందురు. రమ్యములైన వస్త్రములు ధరించి నృసింహ మంత్రము, తంత్రము, జపము, స్తోత్రము అనుష్ఠానము చేయుచుందురు. ధ్యానము, తపస్సు, పూజ మున్నగు కార్యక్రమములలో నిశ్చల బుద్ధితో ఉందురు. ఎల్లప్పుడూ నృసింహుని అర్చించుచు అతని కరుణకు పాత్రులై తేజస్సు కలిగి చక్కని ఇహలోక సంపద, మోక్షము కూడా అనుభవించుచుందురు. దైత్యులు, దానవులు మొట్టమొదట క్రూరులు, హింసాత్మకులై కలహించుచుండెడివారు. దేవతలతో వైరము, స్వర్గముపై దండెత్తుట మున్నగు పనులు చేయుచుండెడివారు. విష్ణుని ద్వారపాలకులైన జయ విజయులు సనకాదులు శాప సనకాదుల శాపమున హిరణ్యాక్ష హిరణ్యకశిపులై మొదట ఈ వంశమున పుట్టిరి. శాపవశమున క్రూరులై తమ పరివారమును కూడా హింసాత్మకులుగా తయారు చేసిరి. విష్ణువు నృసింహుని అవతారమెత్తి హిరణ్యకశిపుని సంహరించినప్పటి నుండి ప్రహ్లాదుడే వారికి కులగురువయ్యను. అతని శిక్షణమున వారందరూ పరమ భాగవతోత్తములైరి. ఈ నడుమ కలిగిన రాక్షస గుణములకు సనక సనందనాదుల శాపమే కారణము. తత్ఫలితముగా హిరణ్యకశిపుడు సనక సనందనాదుల కోవకు చెందిన జ్ఞానులైన తపస్విజనులందరూ బాధించెను. అనగా తాము శపించిన దానికి సనకాదులు తామే ఫలితమును అనుభవించిరి. విష్ణువు చేసిన తీర్పే ఇది. ఇందలి అభిప్రాయములేనగా ఏమనగా ఎంతటి జ్ఞానులైనను తపోధనులైనను కామక్రోధములకు లోనగుట తప్పులేదు, లోనగుట తప్పలేదు. అంటే ఎంతటి జ్ఞానులైనా తపస్సు కలిగినటువంటి వాళ్ళైనా కామక్రోధాలకు లోనవటం అది తప్పట్ల. ఎదుటివారిలో భగవంతుని అస్తిత్వమును ధ్యానించు వారికి పతనము ఉండదు. నరజాతి పరిణామమున మొట్టమొదట కొన్ని జన్మలు అసుర గుణములు కలిగి వర్తించి అటుపైన దైవానుగ్రహముచే ప్రహ్లాదుని వంటి గురువు లభించి శాంత స్వభావులై భాగవతోత్తములు అగుచున్నారు. ఈ పరిణామము చెందిన వారందరూ హరివర్షమున జన్మింతురు. అదండి హరివంశంలో ఉన్నటువంటి వాళ్ళ కథ అది. ఆ తర్వాత కేతుమాల వర్షము అంటున్నారండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున కేతుమాల వర్షము, రమ్యక వర్షము, హిరణ్మయ వర్షము, అట్లాగే మిగతా వర్షములు, అక్కడ ఉన్నటువంటి వాటి పరిస్థితి, అక్కడ ఉన్నటువంటి జీవులు ఎట్లా ఉన్నారు, ఈ విశేషాలు చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.